హలో అండి, తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? మేము తిరుపతి వెళ్తున్నాం. ఆ వ్లాగ్ మీకు ఈరోజు నేను షేర్ చేసుకోబోతున్నాను అనమాట. బయలుదేరే ముందు తెలిసిందే కదా అందరికీ, హడావిడి హడావిడిగా ప్యాకప్ చేసేటప్పుడు బాగానే ఉంటుంది, ఎందుకంటే అన్నీ ఐరన్ బట్టలు కాబట్టి అటు నుంచి వచ్చేటప్పుడే ఉంటుంది అసలు మజా. ఇప్పుడైతే బట్టలన్నీ బాగానే సెట్ అయిపోతాయి. అటు నుంచి వచ్చేటప్పుడు వన్స్ వేసుకుని తీసేసిన తర్వాత ఇంకా అవి పట్టక కూరుకుని తోసుకుని వెళ్తూ ఉండాలి అందరూ, అదే అనమాట. ఇంకేంటి, ఇదిగో మావి చూసారా, ఎవరి బ్యాగులు వాళ్ళకి సర్దేస్తే ఎవరు వాళ్ళే క్యారీ చేసుకోవచ్చు. దట్టు ఒకరికే ఎక్కువ బర్డెన్ కాకుండా ఉంటుంది. బరువు బర్డెన్ అంటే వెయిట్ పరంగా ఒకళ్ళే ఎక్కువ మోయలేరు కాబట్టి ఎవరిది వాళ్ళు లైట్ వెయిట్లో మోయొచ్చు, పర్వాలేదు. ఎవరిది వాళ్ళు పట్టుకోవచ్చు, ఎవరి వాళ్ళకి ఈజీగా క్యారీ చేసేయచ్చు అన్నట్టు నేను మా నలుగురికి నాలుగు లగేజ్లుగా సెట్ చేశాను అనమాట. ఇంకా ఇందులో రేపు ఫుడ్ ఐటమ్స్ అవన్నీ వస్తాయి వన్ వేలో. ఈ మూడు క్లాత్ సెక్షన్ అనమాట. ఇదిగో సర్దుతున్న ఒక్కొక్కరివి ఒక్కొక్కరివి చెప్పాను కదండి, మేము తిరుపతి వెళ్తున్నాం అనమాట. తిరుపతి వెళ్ళాక అక్కడ మేము ఏంటేంటి చూసాం. మేము ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము జనరల్గా. లాస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ వెళ్ళాము సెప్టెంబర్లో, మళ్ళీ ఇప్పుడు అనమాట. లాస్ట్ టైం కొన్ని మేము మిస్ చేసాం ప్లేసెస్, అవి ఈసారి కవర్ చేద్దాం అనుకుంటున్నాం. రైల్వే స్టేషన్కి వచ్చేసాం. చూసారా మా వషి ఎలా ఆడుతున్నాడో. అక్కడ గార్డ్స్ జెండాలు వదిలేశారు, వాటితో వీడు వాటి వైపే చూస్తూ ఉన్నాడు. మాటి మాటికి వాళ్ళు దెబ్బలాడతారు తిడతారు అంటే కొంచెం కంట్రోల్ అయ్యాడు, లేదంటే వాటితో ఆడుతూనే ఉంటున్నాడు. చూసారా వీటితో అలా ఆడుతున్నాడు. అందాక ఈ గ్యాప్లో కూడా గ్యాప్ ఇవ్వకుండా ఎక్కడా కూడా. మేము స్టేషన్కి వచ్చేసాం, ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. మూడు లగేజ్లు సర్దేసి ఈ వన్ వేలో కూడా ఫుడ్ కోర్ట్ అదన్నీ సర్దేసుకున్నాం మేము. మా వాషిని వద్దు రే, ఆగు ఆగు వాషి అని అంటున్నా వినడు దేనికి కూడా అల్లరి, పిల్లలంటేనే అల్లరి కదండి. చెప్పాను కదా మేము లాస్ట్ టైం కొన్ని మిస్ అయ్యాం ప్లేసెస్, ఈసారి ఆ ప్లేసెస్ కూడా కవర్ చేద్దాం అనుకుంటున్నాం. వాషి చూసారా ఎలా అల్లరి చేస్తున్నాడో, ఆడుతున్నాడో, ఎత్తేస్తాడంట ఒక్కడు. వీళ్ళకి ఏంటంటే ఫుల్ మజా. పిల్లలంటే జర్నీ అంటే బేసిక్గా పిల్లలకి చాలా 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 ఎంజాయ్మెంట్ ఉంటుంది. అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళని మనం హ్యాండిల్ చేయక మనం ఇబ్బంది పడాలి. చూసారా వీడు వద్దు వద్దు అంటున్నా ఎలా ఆడుతున్నాడో, అది విరిగిపోతుంది వద్దు అన్నా వినకుండా. ఇంకా ట్రైన్ వచ్చేసే టైం దగ్గర పడుతుంది.
కాబట్టి అలర్ట్గా ఉండాలని చెప్తున్నా వినకుండా మమ్మీ చూడు నేను ఆడతా, మాటి మాటికి ఆ జెండాలు ఊపుతాను. ఎంతసేపు వాడి దృష్టి అంతా వాటిపైనే ఉంది. నేను జెండా ఊపుతా అది ఇది అనుకుంటూ, కానీ అది రూల్స్కి వ్యతిరేకం కదా, ఆ పిల్ల అది ఆడుకునే వస్తువు కాదు కదా మెయిన్ థింగ్. సో that నేను ఇవ్వలేదనమాట. బతిమాలితే అక్కడ ఉన్న గార్డ్స్ని ఒక్క సెకండ్ పర్మిషన్ అడిగితే అటు సైడ్ పెట్టద్దమ్మా ఇటు సైడ్ పెట్టేసి జస్ట్ ఒకసారి వన్స్ ఓపెన్ చేసి మళ్ళీ పెట్టేసాయని వాళ్ళు పర్మిషన్ తీసుకుని జస్ట్ వన్ టూ సెకండ్స్ అలా ఆడించి పెట్టేశాను. ఇంకా వాడు ఎప్పటికీ <laughs> ఇంకా అల్లరి చేస్తూ ఉంటే అటువైపు వద్దు, అటువైపు అయితే ట్రైన్ సిగ్నల్ ఇచ్చినట్టు అవుతుంది, that already వేరే ట్రైన్ వెళ్తుంది అని నేను భయపెట్టేస్తుంటే కూర్చుని పోతున్నాడు. భయపెడితే భయపడిపోతున్నాడు, అమ్మ అమ్మో నిన్ను తీసుకెళ్ళిపోతారు తీసుకెళ్ళిపోతారు అని అంటుంటే భయపడిపోతున్నాడు. అదిగో అమ్మ అమ్మ నేనేం చేయలేదు, అమ్మ నేనేం చేయలేదు అనుకుంటూ చెప్పినప్పుడు వినాలి, వినకపోతే మరి ఇలానే ఉంటుంది అని చెప్పేసి. చూసారా, ఇదిగో ఇది గ్రీన్ది, ఇది రెడ్ కలర్ జెండా అనమాట. వీటిని పట్టుకుని ఒకటే ఆట మా వాడు, మామూలుగా ఆడలేదు. ఎంతసేపు వచ్చిన దగ్గర నుంచి ట్రైన్ ఎక్కే వరకు వాటి మీదే ఉంది వీడి దృష్టి అంతా కూడా. వద్దురా అన్న వినకుండా అటువైపు పెట్టద్దు, ఇటు తిప్పి పర్వాలేదు ఆడుకో, అది కూడా వన్ టూ సెకండ్స్ అంతే, అంకుల్ దెబ్బలాడతారు ఇచ్చేసేయాలి అంటే అదిగో ఇలా ఫొటోస్ తీ నాకు అని చెప్పేసి ఇలా వన్ టూ స్నాప్స్ తీయించుకుని తిప్పి పెట్టాడు అనమాట. ఇది బెంగళూరు ఎక్స్ప్రెస్.
కరెక్ట్ టైంకి వచ్చారు. మీ ఫ్రెష్ వెళ్ళిపోతాను.
బెంగళూరు వెళ్ళాలంటే ఇదే ట్రైన్.
అనంతపూర్ వెళ్ళాలన్నా.
ఇదనమాట బెంగళూరు ఎక్స్ప్రెస్ వెళ్తుంది. దీని తర్వాత రాబోయేది మా ట్రైన్ అనమాట. చూసారు కదా పైన దానికి మొత్తం చూడటానికి. మా ట్రైన్ వచ్చేసింది. మేము మా సీట్స్ తీసేసుకున్నాం, కూర్చున్నాం, లగేజ్ మొత్తం సర్దేసుకుని కూర్చున్నాం. పిల్లలకి సైడ్ లోవర్ అప్పర్ తీసుకున్నాం, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. That's it for today friends. మళ్ళీ నెక్స్ట్ మేము తిరుపతి కొండపైకి వెళ్ళిన దగ్గర నుంచి ఫర్దర్ వీడియో అన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. అంతవరకు కీప్ ఇన్ టచ్, బాయ్. ఓకేనా? ఇంకా ఎవరైనా మీరు మీలో ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం నా వీడియో ఛానల్ చూస్తే కనుక, వీడియో ఛానల్ కాదు నా ఛానల్లో ఈ వీడియో చూస్తే కనుక ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నా ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. చూసారా మా అల్లరివాడు ఎక్కడున్నా అల్లరి అల్లరి అల్లరి, పిల్లలంటేనే అల్లరి, అల్లరంటేనే పిల్లలు. Okay friends, bye.